ప్రతి రైతు చేయాల్సిన పని ఏంటంటే ప్రతి ప్రతి ఒక్కరు పెట్టేదే పెట్టకుండా అందరికి డిఫరెంట్గా ఆలోచించి అయితే ఏ పంట వేసినా మీకైతే ప్రతి దాంట్లో ప్రాఫిట్ అయితే రావడం అయితే జరుగుతుంది. అందువ అందులో అలాగా అలాగా ఆలోచించే వాళ్ళ కోసం అయితే ఈ వీడియో అంటే చిన్నగానే చెప్పాలనుకుంటున్నాను. ఎందుకంటే ఇప్పుడు మార్కెట్లో మనం చాలామంది వేసే తీసుకు తీసుకెళ్ళి ప్రైస్ అడిగితే మాత్రం మనం అనుకున్న అయితే ప్రైస్ అయితే రాదు. అలాగే మనం డిమాండ్ కూడా చేయలేం. అలాగే మనం తక్కువ పెట్టుబడి పెట్టి ఎక్కువ రిజల్ట్ రావాలనుకున్నా మాత్రం మనం చేయాల్సింది ఏంటంటే, నాకు తెలిసినంత వరకు అయితే ప్రైస్ ఎక్కువ ఇంక్రీజ్ కావాలనుకున్న మాత్రం ఈ సమ్మర్లో ప్రతి ఒక్కరైతే ఖచ్చితంగా సొంత ల్యాండ్ ఉన్న వారైతే ఖచ్చితంగా అయితే దయచేసి అయితే కూరగాయలు అయితే వేయండి. అంటే మీకు ఎంత ఎంత ల్యాండ్ ఉన్నా కానీ కొంచెం అయితే కూరగాయలు అయితే పెట్టడానికి అయితే ప్రయత్నించండి. ఎందుకంటే వాటికి ఈ సమ్మర్లో మాత్రం చాలా ఎక్కువ డిమాండ్ అయితే ఉంటుంది. కాబట్టి ఖచ్చితంగా అయితే కూరగాయలకైతే ఫస్ట్ ప్రిఫరెన్స్ అయితే ఇవ్వండి ఈ సమ్మర్లో మాత్రం. చాలామంది అయితే రైతులు పెట్టుబడి పెట్టి వాళ్ళకు తగిన రా ధర రాలేదని చెప్పేసి అయితే చాలామంది అయితే అంటే ఇలాంటి వాళ్ళు కూడా అయితే చెరువులలో అంటే నేనైతే రీసెంట్గా అంటే రీసెంట్గా కాదు, చాలా రోజుల క్రితం చూసిన, అంటే మార్కెట్లో నేను అనుకున్నంత రేట్ రాలేదని చెప్పేసి పట్టుకెళ్ళి మన బెండకాయనైతే మనం ప్రా చెరువులో అయితే పారేయడం అయితే జరిగింది. కాబట్టి మనం దగ్గరున్న దాంట్లో హోల్సేల్ రేట్కి అయితే పోసుకుంటే మాత్రం మనకైతే ఖచ్చితంగా అయితే మీకైతే ప్రాఫిట్స్ అయితే రావడం అయితే జరుగుతుంది. మీకైతే లాస్ అనేది చాలా తక్కువగా వస్తుంది. అంటే లాస్ నైంటీ నైన్ పర్సెంట్ కాదు, హండ్రెడ్ పర్సెంట్ లాస్ అనేది రాదు. కాబట్టి సమ్మర్లో ప్రతి ఒక్కరైతే కూరగాయలు అయితే వేయడానికి అయితే ప్రయత్నించండి. అది సొంత ల్యాండ్ ఉన్న వాళ్ళు మాత్రమే, వాళ్ళకైతే చాలా బెటర్గా ఉపయోగపడుతుంది. అందుకే ఈ షార్ట్ వీడియో తీసుకురావడం అయితే జరిగింది. ఫుల్ వీడియో కావాలనుకుంటే ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే మాత్రం కామెంట్ చేసి అంటే నేను ఫుల్ వీడియో అయితే చేస్తాను. దీని గురించి ఏది పెడితే ఎంత ప్రాఫిట్ అయితే వస్తుందని అయితే మీకైతే క్లారిటీ అయితే ఎక్స్ప్లెయిన్ అయితే చేస్తాను. Thank you for watching.